నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు నేను ఢిల్లీలో కరోల్ బాగ్లో ఉన్న షాప్ కా నామ్ క్యా?
Metro car.
Metro cars seat covers రెగ్యులర్గా ఇక్కడనే బండ్లే ఇవి చేయిస్తూ ఉంటా. ఈయన పేరు పంకజ్. తెరా mobile number బోల్.
Nine five four zero one four eight one six five.
మన ఈ దగ్గర దగ్గర ఇప్పటికి ఒక వంద రెండు వందల వెహికల్స్ చేసిండు. అయితే ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే షేర్ చేయరి, చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ పంకజ్ వాళ్ళ సొంత బామ్మర్ది వాళ్ళ దోస్తు, అరే మొబైల్ ఈరా యూట్యూబ్ చూస్తా కొద్దిసేపు అంటే ఇచ్చిండట. ఇస్తే వాడు ఆన్లైన్ రమ్మీలోకి పోయి ఐదు లక్షల రూపాయలు పోగొట్టిండు. పోగొడితే ఈడు ఆ చూసుకోలే, మెసేజ్ వచ్చినాయి వచ్చిన డిలీట్ చేసిండు. నెక్స్ట్ డే ఇంటికి పోయిన తర్వాత ఎవరో డబ్బులు కావాలని అడగంగానే చూస్తే ఫోన్లో బ్యాలెన్స్ అంతా మైనస్ బ్యాలెన్స్ ఉంది. ఇమీడియట్లీ వీని దగ్గరికి వచ్చి నువ్వు ఇట్లా పైసలన్నీ పోగొట్టినావు గారా అంటే వాడు ఉల్టా పోలీస్ స్టేషన్కి పోయి నేను పత్తలాడా, నాకు ఎట్లాంటి పత్తలతోటి సంబంధం లేదు, నన్ను పత్తలాడమని నాకు ఫోన్ ఇచ్చిండు సార్, మళ్ళీ ఉల్టా నన్ను ఇప్పుడు పైసలు పోతే నన్ను పైసలు అడుగుతున్నాను ఉల్టా ఈయన మీద కేసు పెట్టినట్టు. అంటే ఇప్పుడున్న జనరేషన్లో జనాలు ఎట్లున్నారు అనేది ఈ యొక్క నిదర్శనం. అందుకే మనం ఎవరికన్నా మొబైల్ ఇచ్చే ముందు పిల్లలైనా పర్లేదు, ఎందుకంటే మన అందరి ఫోన్లకు గూగుల్ పే ఫోన్పే ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇచ్చే ముందైనా నెట్ ఆఫ్ చేసి ఇవ్వండి. లేకపోతే ఎలాంటి నెంబరు మొబైల్ నెంబర్ లింక్ లేని ఫోన్ నెంబర్ ఫోన్ ఇచ్చినా పర్లేదు, కానీ ఎవరికన్నా మొబైల్ ఇచ్చే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోరు. ఈ విషయం ఖచ్చితంగా షేర్ చేయరు, ఎవరికన్నా ఒకరికి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్.